మరనాత. నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొంటూ నెరవేర్పు కొరకు యేసుక్రీస్తుపై ఆధారపడిన దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 సెప్టెంబర్ 16వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము 2వ సమూయేలు 7వ అధ్యాయము 3వ వచనము. యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు మనకు తోడుంటే ప్రతి పనిలో విజయమే. విజయుడైన యేసుక్రీస్తు తన ప్రజలను నిరంతరము కాపాడి సంరక్షించేవాడు, కార్యములను నెరవేర్చేవాడు కూడా. ఆయన సన్నిధిలో మనస్ఫూర్తిగా చెప్పుకోగలిగితే మన మదికి జ్ఞానమిచ్చి మంచి ఆలోచన పుట్టించేవాడు త్రియేక దేవుడు. ఆలోచన, ప్రణాళిక నెరవేర్చుకునేవారముగా, ఆయన చిత్తములో పెట్టి జవాబు పొందేవారముగా మన కన్న తండ్రిని వేడుకొని విజయం పొందాలని కోరుకుంటూ ప్రార్థన. సైన్యములకు అధిపతి మా క్రీస్తు ప్రభువ, నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా నీ నామమున రక్షణ పొందిన మాచే స్తోత్రగానములు చేసే విధముగా మమ్మల్ని తరుముచున్న చీకటి శక్తులను, సముద్రము వలె ముంచివేస్తున్న సమస్యల సుడిగుండాలలో నుంచి తప్పించి వాటిని పాయలుగా చేసి అవలీలగా దాటింపచేయమని ప్రార్థించుచున్నాము. ఈ మంగళవారము ప్రార్థనలో పాల్గొన్న మా ఒక్కొక్కరిపై నీ కృపా మేఘము వర్షింపచేసి మా సమస్యలన్నిటినీ నీ పాదముల చెంత మొరపెట్టుచుండగా అవన్నీ మంగళము పాడించి మంగళ స్తోత్రములు నీ ఎదుట అర్పించే కృపలను మాకెల్లరికూ దయచేయము. మా ప్రార్థనలను నెరవేర్చుకునే శక్తిని, నీ సన్నిధిలో సాక్షిగా నిలిచే భాగ్యములను ఇమ్మని వేడుకొనుచున్నాము. నేడు నీ సముఖమున నీ బిడ్డల తరపున విజ్ఞాపన ప్రార్థన చేయుచుండగా మమ్మల్ని పేరు పెట్టి పిలిచిన తండ్రి, ఒక్కొక్కరిని నీ చేతులకు అప్పగించుచున్నాము. మా మనవులను ఆలకించి వేదన బాధలను తీసివేసి నీ ప్రియమైన సహోదరి సహోదరులను ఆనంద తైలముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము. నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరి మనవిని ఆలకించి వారు ఏ విధమైన కష్టంలో ఆపదలో ఉన్నారో యేసుక్రీస్తు నామమున నీ రక్తముతో ఆ కష్టములను కడిగివేసి శుద్ధీకరించి వాటన్నిటినీ పారద్రోలి శుద్ధ సువర్ణమైన పాత్రలుగా జీవితంలో అన్నీ కూడా విలువైన పాత్రలుగా చేసి బంగారు భవిష్యత్తులతోనూ ఆరోగ్యములతోనూ ఆయుష్లతోనూ నింపమని కోరుచున్నాము. మనోహరం గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము.
కాటూరి జయ గారి విజ్ఞాపన ప్రార్థన కొరకు ప్రార్థించుచున్నాము. శైలజ గారికి మంచి ఉద్యోగమును అనుగ్రహించుమని వేడుకొనుచున్నాము. విజయ్ కుమార్ గారు తమ నాయకుడైన తెలంగాణ రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ గారి కోసము ప్రార్థించమని కోరి ఉన్నారు. రాజ్యాధికారం అనుగ్రహించిన వాడవు నీవే, రాజులను నియమించిన వాడవు నీవే కనుక ఆయనకి ఇచ్చిన అధికారం చొప్పున మంచి పరిపాలనా జ్ఞానమును దినదినాభివృద్ధి దయచేయము. పేదలకు, ప్రజలకు, అనాథలకు, అన్నార్తులకు సహాయము చేయుచు మంచి పేరు ప్రఖ్యాతులు గలవాడిగా దావీదు మహారాజు వలె ధైర్యమును, సొలొమోను రాజు వలె జ్ఞానమును, సంసోను రాజు వంటి బలమును నీ కుమారుడికి అనుగ్రహించుము. నీ యందు భయభక్తులు కలిగి ఇంకా ఉన్నత స్థానమును పొందగల శక్తిని దయచేసి ప్రాంతములను తన ప్రజలను పరిపాలించే మంచి జ్ఞానమును దయచేసి అట్టి మార్గమును సఫలపరచుము. తన కుటుంబము, తన బిడ్డలను, తన జనాంగమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాము. హైదరాబాద్కు చెందిన మీ ప్రియ కుమార్తె విజయ గారి నిమిత్తము ప్రార్థిస్తున్నాము. ఆమె తన బిడ్డల కొరకు, భవిష్యత్తు కొరకు వేదన పడుచుండగా కష్టకాలంలో గొప్ప మార్గములను తెరిచి ఆ మార్గంలో నూరంతల ఫలములను అందుకొని స్థిరమైన ఆసరా కల్పించి నమ్మకమైన స్థితిలో నిలుపుము. నీ ప్రియ కుమారుడైన బబ్లు భయంకరమైన కష్టములలో చిక్కుబడి ఉన్నాడు. కావున నీవే పేతురు సంకెళ్ళు తెంపినట్లు నీ కుమారుడి యొక్క సంకెళ్లను తెంపి విజయం దయచేసి మీ బిడ్డలుగా గొప్ప పరిచర్యలో వాడుకొనుము. తన తల్లికి ఆనందమును అనుగ్రహించుము. ఆత్మీయ స్థిర జీవితమును దయచేయము. హైదరాబాద్కు చెందిన నవీన్ నిమిత్తము, అతని భార్య బిడ్డల నిమిత్తము ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. నవీన్కి మంచి ఉద్యోగమును దయచేయము. లలిత లక్ష్మి గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి కావలసిన ఈవులను అనుగ్రహించుము. సిర్రా పావని గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారికి ఘనమైన వివాహము చేసిన తండ్రి వారు మరొక వివాహ వార్షికోత్సవము జరుపుకొని ఉన్నారు కనుక వారికి శుభాకాంక్షలు తెలుపుచున్నాము. పిల్లలను అనుగ్రహించి నీ స్వాస్థ్యమును వారికి దయచేయండి. నందమాల అనుష గారి కొరకు ప్రార్థించుచున్నాము. వారి శరీరంలో నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి వేగంగా నడవగల శక్తిని, చేతి బలహీనతను తీసివేసి తన పనులను తను చేసుకొనగల శక్తిని దయచేయము. గొల్లమల్లి పుష్పగారి కుమారుడు అనురాగరావు గారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారికి సంపూర్ణమైన స్వస్థతను, ఉద్యోగమును దయచేయము. మాల సుజాత గారి నిమిత్తము ప్రార్థించుచున్నాము. తన కుమారుడు తాగుడు వ్యసనం నుంచి విడుదల దయచేసి తల్లి ప్రార్థన ఆలకించుము. సుధారాణి గారు వారి తల్లి కోసము విజ్ఞాపన ప్రార్థన చేయగా తమ తల్లి గారిని స్వస్థపరిచినందుకు వందనములు తెలియచేస్తూ మా కొరకు, మా కుటుంబం కొరకు, ఈ పరిచర్య కోసము నిరంతరము ప్రార్థన చేయుచున్నామని వారు తెలిపినందుకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాము. ఇక ముందు కూడా వారికి కావలసిన ఈవులనన్నీ అనుగ్రహించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాము. నీవు ఇచ్చుచున్న వాగ్దానములన్నీ తమ ఎడల నెరవేర్చమని నిన్ను కోరుచున్న యాసారపు రాధా సత్యం గారి ఆశను నూరంతలుగా ఫలింపచేసి వర్ధిల్ల చేయుము. భాగవతుల గంగా భవానీ గారికి వారి కుటుంబము ఆరోగ్యం కొరకు, వారి ప్రయాణముల కొరకు ప్రార్థించుచున్నాము. వారి మనవరాల ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము. వారి కుమార్తె లిల్లీ గారికి మంచి సంబంధం కొరకు ప్రార్థించుచున్నాము. అల్లుడు గారికి ఉద్యోగం కొరకు, భర్త గారిని త్వరగా స్వస్థత దయచేయమని కోరుచున్నాము. వారి అంశములన్నిటి కొరకు ప్రార్థిస్తూ ఉండగా వారికి కావలసినవన్నీ అనుగ్రహించుము. పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. నీ బిడ్డ అంజు గారి నిమిత్తము ప్రార్థన చేయుచున్నాము. విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోనూ జ్ఞానంతోనూ నింపమని వేడుకొనుచున్నాము. నీ దూతలను తోడుగా ఉంచి ఒంటరితనం పోగొట్టి ధైర్యమును బలమును అనుగ్రహించుము. ఆహారమును శక్తిని ఇచ్చి చెడు ప్రవర్తన గలవారిని దూరపరిచి డిగ్రీని పొంది సంపూర్ణ విజయంతో ఇండియా రాగల శక్తిని స్థితిని దయచేయము. ఆమె తల్లికి ధైర్యము ఆదరణ ఇచ్చి ఆర్థిక ఇబ్బందులలో నుండి లేవనెత్తి పరలోక నిధులను దయచేయము. గుండె ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నీవు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మౌనకర్ గారు, విజయకుమారి గార్ల కొరకు ప్రార్థించుచున్నాము. నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుష్ని ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము. వారిని నీ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచున్నాము. వారికి మంచి జీవితంలో అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము.
ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ విమల్ గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని, పిఠాపురంకు చెందిన రూతు గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, పట్టా రాకడ స్వర్ణకుమారి గారిని, యేసురాజు గారిని, వసంత గారిని, బీరా విజయ్ గారిని, తళబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని, కళ్యాణి గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము.
గోదావరిగూడెం చెందిన కె సురేష్ గారిని, విజయ్ కుమార్ రామకృష్ణ గారిని, చింతా సురేష్ శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, భాస్కర్ గారిని, బీరా జయరాజు గారిని, పెద్దాపురం చెందిన పుట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే ఈ వాక్య వాగ్దానములు చదువుచున్న అలాగే పిఠాపురం విజయ్ కుమార్ గారిని, రాజు గారిని, ఆంధ్రావతి గారిని.
ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభు నామమున అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడువు.
నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము.
కుమార్ బాబు గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల హైమవతి గారిని, హైదరాబాద్కు చెందిన శ్రీలక్ష్మి గారిని, సీతానగరంకు చెందిన జ్యోతిలక్ష్మి గారిని, గోసాల బేబీ గారిని, గౌతమ్ నాయుడు గారిని, మూర్తిరావు గారిని, కాకినాడకు చెందిన కాశీ చంటి గారిని, రంగంపేట ప్రభావతి గారిని, హైదరాబాద్ నవీన్ గారిని, ఒంగోలుకు చెందిన భీమాల రాజ్ గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని, పిఠాపురంకు చెందిన జ్యోతి గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, కట్టా రాకడ స్వర్ణకుమారి గారిని, యేసురాజు గారిని, వసంత గారిని, విజయ్ గారిని, తాడిపత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని, కళ్యాణి గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, రాజమండ్రికి చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో సునీల్ గారిని, విజయ్ కుమార్ గారికి మీ బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము.
మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు, అద్భుతములు, తలాంతులు, భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము. ఈరోజు వివాహ దినము, జన్మదినోత్సవము, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణముగా దయచేసి సాక్షులుగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమ్మరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచు, ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఎట్టి కష్టములైనా నీ రక్తముతో పారద్రోలి శుద్ధ సువర్ణము వలె మంచి వరములతోనూ నింపి మన ఎల్లరను వర్ధిల్ల చేయును గాక.
ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిలో వాక్య వాగ్దానాలు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మెండైన బలములను యేసుక్రీస్తు ప్రభు నామమున అనుగ్రహించమని వేడుకొనుచున్నాము.
ఆమెన్.
ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడవు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము.
ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు, అద్భుతములు, తలాంతులు, భాగ్యములతో అన్నింటినీ.